హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతులు అనేది మనకి ఆరు నెలలు, ఏడు నెలలు, ఫైవ్ మంత్స్ ఉన్నాయి, సిక్స్ మంత్స్ ఉన్నాయి, సెవెన్ మంత్స్ బ్రదర్. ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు మేకపోతులు అనేది మొత్తం అరవై మూడు మేకపోతులు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడైనా చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. ఎందుకంటే మనకి వీడియోలో బాగా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళామంటే ఈ పోతులు అవే కాదా, అంటే గొర్రెలు అవే కాదా అంటే డిఫరెంట్ అనేది ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కానీ ప్రతి ఒక్క వీడియోలో మన ఛానల్లో వీడియో పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరికి నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీడియోలో చూసేది వేరు, లైవ్లోకి వెళ్ళి చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం, ఫోన్లో బేరాలు చేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఇంకోటి ఏంటంటే ఈ టీఎంఆర్ ప్లస్ వచ్చేసి సైలేజు ఇలాంటి వీడియో చేస్తాను బ్రదర్. ఎందుకంటే కొంతమంది కామెంట్లు కూడా పెట్టారు, ఇంకేమన్నా యూట్యూబ్ వాళ్ళు అందరూ డబ్బుల కోసమే పనిచేస్తారు, నువ్వు డబ్బులు తీసుకోవడం అనేది కొంతమంది కామెంట్ చేశారు. అలాంటి కామెంట్స్ కూడా నేను పట్టించుకోను బ్రదర్. ఎందుకంటే అందరం పనిచేస్తాం కానీ రైతులు నష్టపోయేలా కాదు. ఎవరైనా సరే వచ్చినప్పుడు వాళ్ళు సంతోషంగా ఎంతో కొంత ఇస్తారు, మనం డిమాండ్ చేయాల్సిన అవసరం లే, జనాల్ని మోసం చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? కాబట్టి అర్థం చేసుకో. కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా మీరు కూడా అర్థం చేసుకోండి. అందరూ బిజినెస్ పరంగా అయితే మనం ఆలోచించాం. ఏదైనా సరే మన సబ్స్క్రైబర్స్ మనం నమ్ముకొచ్చినప్పుడు వాళ్ళకి మంచి జీవాలు ఇప్పించాలి, మళ్ళీ రెండోసారి వచ్చేలా మనం వర్క్ చేస్తాం. ఓకేనా? ఇక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతులు అరవై మూడు మేకపోతులు అమ్మకానికి ఉన్నాయి. ఇటు ఏజ్ వయసు అనేది మనకి six months, seven months, seven seven months పైన అనేది ఎక్కువ ఏజ్ ఉంది. ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు కాదు, యావరేజ్ మీద ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఖమ్మం జిల్లా మదిరి మండలం దెందుకూరు విలేజ్లోనే ఉన్నాయి. లైవ్లోకి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరాలు చేసుకుని. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.